బాబాయ్ ఎవరిని ఇచ్చారు ఇక్కడ? సర్లే రండి శ్రీనివాస్ గారు చెప్పండి. ఇద్దరు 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 చేయి పట్టుకోండి.
Sir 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 one more
Okay.
okay.
okay sir okay sir.
పెళ్ళి కూడా
Ready sir, ready. ఇలా చూడండి sir. Okay sir.
Supreme court ఇది ప్రొసీజర్ వెళ్తుంది. అదే జి- మనకి కింద కోర్టులోని న్యాయం అందలేదు అనుకుంటా, ఆ న్యాయం కరెక్టా కాదా అన్నది బేరీజ్ వేయడానికి పెద్దలందరూ కూడా ఉన్నారు అడ్వకేట్స్. వాళ్ళకి గైడ్ చేస్తాను నేను కూడా. వాళ్ళకి ఎటువంటి అవకాశమైనా అర్ధరాత్రి అయినా సరే ఫోన్ చేసి నాకు ఈ ప్రాబ్లం ఉంది, మీరు సాల్వ్ చేయండి, ఇట్లా సఫర్ అవుతున్నారంటే we are try to do that. అలాగే అసోసియేషన్ తరపు కూడా, మా ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ తరపు కూడా అడ్వకేట్స్కి ఎటువంటి సమస్యలు వచ్చిన అడ్వకేట్లు ఏంటంటే మేము నలుగురికి హెల్ప్ చేస్తున్నాం, సేవలు చేస్తున్నాం, కానీ అన్ఫార్చునేట్లీ మాకు మేమే సేవ చేసుకోలేకపోతున్నాం. దానికోసమే ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ ఒకటి ఫామ్ చేయడం జరిగింది. మేడా శ్రీనివాస్ గారు, నేను కూడా అర్ధరాత్రి అయినా కూడా ప్రతి మెంబరు ఎటువంటి ఇల్ ట్రీట్మెంట్ బై పోలీస్ కానీ, పొలిటికల్ లీడర్ కానీ, లేకపోతే పబ్లిక్ కానీ చేస్తే మేము దాన్ని స్పందించి దాని మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతున్నది. నాకన్నా ముందుగా రంగంలోకి దిగిపోయి పాపం శ్రీనివాస్ గారు ఇంకా ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే నేను ఒక్కోసారి టైంకి నేను అందకపోవచ్చు. అంటే అఫ్కోర్స్ ఆయన ఆయన ఇంటిమేట్ చేస్తున్నారు నాకు, దానికి నేను సలహాలు సంప్రదింపులు చేస్తున్నాం. ఆయన కూడా ఎందుకంటే ఆయన ఇంపార్టెన్స్ ఏంటి అన్నదంటే మీకు ఆ విషయం కూడా చెప్తున్నాను. అంటే రాజకీయంలో కావచ్చు, లేకపోతే ఇంకో రకంగా కావచ్చు, రాజకీయ నాయకులు మీకు ఏంటంటే హామీలు ఇవ్వగలరు, కానీ లీగల్గా వచ్చేసరికి వాళ్ళు హెల్ప్ చేయలేరు. ఇప్పుడు ముప్పై లక్షలు నేను తీసుకున్నానండి, ఈరోజు నాకు మూడేళ్ళు అవుతున్నది, వాళ్ళు ఇవ్వలేదు అంటే రాజకీయ నాయకులు మీకు తీసుకుని ఇవ్వలేరు. దానికి కోర్టు ఒక్కటే కారణం. కోర్టు ఒక్కటే మీకు ఆ ముప్పై లక్షలు లేదా ముప్పై రూపాయలు మూడు వందలు ఎంత అవనియండి, విత్ ఇంట్రెస్ట్ కూడా తెప్పించగల శక్తి ఒక కోర్టుకే ఉంది. అది న్యాయపరంగా జరుగుతుంది. ప్రస్తుతం మీరు అబ్జర్వ్ చేశారో లేదో, పొలిటికల్ లేదా అంటే మనకి what you call ఈ సోకాల్డ్ అన్సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళు కానీ ఎవరు కూడా మీకు ఏంటి బెదిరించి వంద రూపాయలు పది రూపాయలకి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అడ్వకేట్లు ఏంటంటే మీకు న్యాయం చేయడానికే ప్రయత్నం చేస్తారు. నూటికి తొంభై మంది, పది మంది వదిలేసండి, ఎందుకంటే నేను I can't say about that, but నూటికి తొంభై శాతం, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వలేకుండా నూటికి తొంభై శాతం మాత్రం ప్రజల కోసం, వాళ్ళ సేవలు చేయడం కోసం పాటుపడుతున్నారు.